అంతకంటే ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ కూడా మీ అందరికీ అందిస్తున్నా తెలంగాణ ప్రజలారా. ఏంటి అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వంలో మార్పు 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 అంటూ మనం చూస్తాం. కానీ అసలు విషయం, కొత్త విషయం బట్టబయలైంది. రాష్ట్ర ముఖ్యమంత్రియా లేకపోతే మంత్రులా, మరి ఎవరు అనేది తేట తెల్లం వాళ్లే చేసుకోవాలి. వాళ్లే పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి మరీ కూడా వాళ్లే నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏం జరిగింది అంటే ఒక చిన్న కథ చెప్తా, ఆ కథలోని సారాంశాన్ని మీరే అర్థం చేసుకొని అదే వాస్తవమైన విషయం. కానీ దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మనకి ఇంకా అందలేదు కాబట్టి చెప్తున్నాను. 200 కోట్లు ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ ఇతర అకౌంట్లన్నీ డిలీట్ డిమాండ్. ఓ చౌదరి కథ, ఓ ప్రభుత్వ పెద్దన్న పాత్ర. ఇది ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతుంది. దానికి సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన విజువల్, వాళ్ళకి సంబంధించిన సంభాషణ కూడా మరికొద్ది రోజులలో బట్టబయలు చేస్తా పూర్తి స్థాయిలో. 200 కోట్లు ఎక్కడిది, ఈ వాళ్ళ అకౌంట్లన్నీ ఎందుకు డిలీట్ చేశారు ఆ పర్సన్, దాంతోపాటు ఏం డిమాండు, ఆ చౌదరి ఏం చేయబోతుంది, కుర్చీలో కూర్చి పదవులు అలంకరించిన ఆ వ్యక్తి ఏం చేయబోతున్నారు. ఇది ప్రస్తుతం తెలంగాణలో నయా ట్రెండ్. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి పీఠం మంత్రులందరికీ రాజీనామా చేసే బిగ్ ట్విస్ట్, బిగ్ ఎపిసోడ్ అది YRTV నాంది పలుకుతుంది. త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి గడగడలాడాల్సిన వాళ్ళు గడగడలాడుతూనే ఉంటారు. ఆ 200 కోట్ల డిమాండ్ వెనకేంటి, దీనికి సంబంధించి అనేక ఉన్నతాధికారులు కూడా వచ్చి బ్రతిమలాడుకున్నారా? దేశం కాని దేశాన్ని వదిలి, ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్లాల్సిన అవసరం ఏంటి, ఏం జరిగింది? రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగూలే వీడియో త్వరలో మీ ముందుకు రాబోతుంది. దానికి సంబంధించి కూడా అందరూ కూడా వీక్షించండి. అతి త్వరలో రాబోతున్నది. 200 కోట్లు అకౌంట్లన్నీ డిలేటు, దాంతో పాటు డిమాండ్ భారీ స్థాయిలో, ఇక్కడ ప్రాణహాని ఉంది అంటూ ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని వదిలి వెళ్ళడం, ఆ తర్వాత చౌదరి చేసే అడుగులు ఏంటో అర్థం కాకపోవడంతోనే ప్రతి ఒక్కరిని పిలుచుకుని ఏం జరుగుతుంది అని ఆరా తీసే ఆ కుర్చీ మీద కూకున్న పెద్ద మనిషి ఎవరు, ఏం జరగబోతుంది, దీంట్లో నయా ట్విస్ట్ త్వరలో చూద్దాం. రైట్, ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.